నేను అనకూడదు కానీ విశ్వాసుల కుటుంబాల్లో నాకు కొన్ని కుటుంబాలు తెలుసండి. వాళ్ళకి వెనక చూస్తే వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ వాళ్ళకేం ఆధారమే ఉండదండి. బ్యాంక్ అకౌంట్లు కానీ చిరచరాస్తులు కానీ ఏముండదు. విశ్వాసుల కుటుంబాల్లో కొన్ని కుటుంబాలు నాకు తెలుసు. ఆ రోజుకి ఆ రోజుకి రెక్కాడితే డొక్కాడాలండి. కానీ ఒక సేవకునిగా నేను సాక్ష్యం చెప్పగలను, వాళ్ళ ముఖంలో ఎప్పుడు ఆ జీవకళ తొనికిసలాడుతుంటుందండి. జీవకళ, జీవకళ. ఆమేన్. ఆ ఆఖరిలో ఆలస్యంగా వచ్చిన వాళ్ళకి బాగా అర్థమైనట్టు చప్పట్లు కొడుతున్నారు వాళ్ళు. వాళ్ళకి ఏం అర్థమైందో, అబ్బా ముందు వచ్చిన వాళ్ళు మేమేమో వాళ్ళు. వాళ్ళ ముఖాల్లో జీవకళ ఏముందని వాళ్ళకి ఆ కళ ఏముందని, ఆ సంతోషం ఏముందని, ఆ హృదయంలో వాళ్ళకి పెళ్ళి పొగుతున్న ఆ ఆనందం దేనిని బట్టి? అందుకే పరిశుద్ధుడైన పౌలు అన్నాడు, ఓ సంగమా, ప్రభునందు, అది మన డబ్బునందు అని అనలేదు, నీ ఉద్యోగమునందు అని అనలేదు, నీ కులమునందు అని అనలేదు. ఇవి ఉన్నా లేకపోయినా మన ఆనందం మన ప్రభువునందు. స్తోత్రం కలుగుగాక. Praise the Lord. ఒక తల్లికి ఒక కొడుకున్నాడు. ఒకసారి చెప్పాను అనుకుంటా మీతో. తల్లికి కొడుకు. ఆ తల్లి ఎంత విశ్వాసం అంటే విధవరాలు ముసలమ్మ, అంత విశ్వాసం. ఆ ఇంటికి ఇంటికి వెళ్ళి పాచి పని చేసుకుని బ్రతుకుతుంది. ఒక్కగానొక బిడ్డ. అర్ధరాత్రి ఆ బిడ్డకి, వినాలి జాగ్రత్తగా, గుండెపోటు వచ్చేసి అల్లాడిపోతున్నాడంట. ఓ గసగస గసగస కొట్టకపోతున్నాడు. ఏం చేయాలో అర్థం కాక ఆమె ఎవరి దగ్గరికి వెళ్తుంది ఏంటి? చిన్నగా ఆమె పని చేస్తుంది కదా ఇంట్లో, పాచి పని చేస్తుంది కదా, ఆ ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది పాపం. అక్కడెక్కడో చివర ఆ ఇంటికి వెళ్ళి అయ్యా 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 అని తలుపు కొడితే మంచి నిద్ర టైం ఎవరు తీస్తారేంటి? ఆ ఇంట్లో వాళ్ళు ఆచి తూచి తలుపు తీయకుండా, ఎవరు నువ్వో, ఏ పేరు నీ పేరు? అయ్యా నేనయ్యా మీ ఇంట్లో పనిచేసే పని మనిషినయ్యా. మా ఇప్పుడు వచ్చావంటే? అయ్యా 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 కాళ్ళు పట్టుకుంటాను తలుపు తీన ఆయన. అట్లా తలుపు తీసా. అయ్యా నా బిడ్డ గుండె నొప్పి అని చెప్పి తనిఖీలాడుతున్నాడు, గసగస కొట్టుకులాడుతున్నాడు, అయ్యా అయ్యా సహాయం చేయండి అయ్యా నా బిడ్డకి ఏదో అట్లా అని. అంత పెద్దోళ్ళకి ఈ చిన్నోళ్ళ మీద మనసు ఉంటుందండి? అలా అన్నానంట. మరి ఏం చేస్తాం, సరిపో నువ్వు వెళ్ళు, మా ఫ్యామిలీ డాక్టర్ గారు ఉన్నాడు, ఆయనకు ఫోన్ చేసి పంపిస్తాను, నువ్వు వెళ్ళు అన్నాడు. సరే ఆమె వెళ్ళిపోయి పాపం బిడ్డని ఒళ్ళో పడుకోబెట్టుకొని ఏసు రక్తం జయం, ఏసు రక్తం జయం అట్లా అంటా ఉందంట. అంతే, ఒక 5-7 నిమిషాలు అయి ఉంటుందంట. డాక్టర్ గారు వచ్చేసాడండి. వచ్చి తలుపు కొట్టాడు. ఆమె ఏడ్చుకుంటుంది. వెంటనే వెళ్ళి ఆ డాక్టర్ ఏమ్మా ఏంటి అన్నాడంట. అయ్యా అయ్యా నా బిడ్డ అయ్యా, నాకు ఒక్కడే దిక్కయ్యా, నేను భర్త లేని విధవరాలనయ్యా, నా బిడ్డ దిక్కయ్యా, ఇంకెవరు సరే ఆడవద్దు, కన్నీళ్ళు పట్టదు, ఎందుకో కంగారు పడబోకు అట్లని ఆడిని సదుమాయించి ఆయన ఏం మాట్లాడలేదంటండి. ఒక ఇంజక్షన్ వేసి ఆమె అన్నాడట, కంగారు పడబోకమ్మా తగ్గిపోద్దులే అని బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయాడు. అయ్యా అయ్యా తగ్గిపోద్దు అయ్యా, తగ్గిపోద్దులే కంగారు పడబోకు అట్లని వెళ్ళిపోయాడు. ఒక 3-4 నిమిషాలకి ఆ ఇంజక్షన్ వేసిన వెంటనే ఒక 3-4 నిమిషాలకి గుండె పట్టుకుని గస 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 వణికిపోతున్న బిడ్డ మౌనంగా పడుకున్నాడంటే ఆ తల్లికి, నాయన ఉదయం ఏదో చేయొచ్చు, ప్రస్తుతానికి నా బిడ్డకి నిమ్మలంగా పడుకున్నాడు చాలే అని ఆమె అట్లాగే ఒళ్ళో ఆ బిడ్డను పడుకోబెట్టుకొని ఆమె కూడా కళ్ళు కళ్ళు మూసుకొని స్తోత్రం స్తోత్రం చెబుతూ అలా మాగన్నుగా, నిద్ర టైం కదా, మాగన్నుగా స్తోత్రం స్తోత్రం అట్లా అంటుంటే మరలా డాక్టర్ గారు తలుపు కొట్టాడంట. మరలా వచ్చి తలుపు కొడితే ఈమె బిడ్డను తల ప్రక్కకు పెట్టి పోయి తలుపు తీస్తే మరలా డాక్టర్ గారు వస్తే, అయ్యా నిమ్మలంగా పడుకున్నాడయ్యా, దేవుని దయవల్ల నీకు రుణపడి ఉంటానయ్యా, బిడ్డ పడుకున్నాడయ్యా, తగ్గినట్టే ఉందయ్యా అట్లంటే డాక్టర్ గారు అన్నాడట, కాదమ్మా పలానా ఆసామి ఫోన్ చేశాడు, మీ అబ్బాయికి ఏదో గుండె నొప్పి వచ్చిందని తనిఖీలాడుతున్నాడని చెప్పాడు, మధ్యరాత్రి కదా రావడం కొంచెం ఆలస్యమైంది, ఎవరికి గుండె నొప్పే అన్నాడట. ఆ తల్లనిందంట, అయ్యా వచ్చావు కదయ్యా, వచ్చి ఇంజక్షన్ వేసావు కదయ్యా అంటే ఆ డాక్టరు అమాయకంగా నిలబడి, కాదమ్మా పలానా ఆయన అయ్యగారు ఫోన్ చేశాడు రమ్మని, మీ అడ్రస్ చెప్పి పంపించాడు, రాత్రులు కదా రావడం కొంచెం లేట్ అయింది, ఎవరికమ్మా బాగలేంది అంటాడట. ఆమంటది, అయ్యా కాదయ్యా నువ్వు వచ్చావు కదయ్యా. నా ప్రియులారా, ఈ లోక సంబంధమైన డాక్టర్ ఆ ఇంటికి రాకమునిపే పరలోకమందున్న నా డాక్టర్ దిగి వచ్చేసాడు ఆ ఇంటికి. హల్లెలూయా. అర్థం కాలేదు ఆమెకు. అప్పుడు అర్థమయ్యి ఎర్రి కాకేసి యేసయ్యా అని కాకేసిందట. ఆ డాక్టర్కి అర్థం కాలే, ఏంటమ్మా ఏంటమ్మా అంటే, అయ్యా నీవే వచ్చావు, నీలాగానే వచ్చాడు, ఆ వచ్చింది ఎవరో తెలుసా, నేను ఆరాధించే నా దేవుడయ్యా, నా దేవుడయ్యా, నా దేవుడు నన్ను చేయి విడిచే దేవుడు చెప్పండి, విడిచిపెట్టే దేవుడు కాదు. నా ప్రియులరా, నేను ఒక మాట చెప్తాను, ఆపత్కాల ముందు నమ్మదగిన, మరి అలాంటప్పుడు మనం ఎందుకు చింతించాలి చెప్పండి? మనం ఎందుకు బాధపడాలి చెప్పండి? వస్తాయి చీకటి దినాలు, వస్తాయి మబ్బు దినాలు వస్తాయి.
ఆకాశంలో నుంచి అగ్నిని కురిపించిన ఏలియా వంటి దైవజనుడికే మబ్బు దినాలు వచ్చాయి. వచ్చాయా లేదా? వస్తాయి. చీకటి దినాలు వస్తాయి. అయితే ఒకటి, మన బ్రతుకు దినములన్నిట సంతోషంగా ఉండాలి.